అందరికీ నమస్కారం. డేగా ప్రభాకర్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు. రేపు ఇరవై ఆరో తారీఖుకి భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని వందవ సంవత్సరంలో కాలెడుతుంది. అంటే ఈ తరానికి కమ్యూనిస్ట్ పార్టీ దేశం కోసం లేదా ప్రజల కోసం ఏం చేసింది ఏమిటి అనేది కొంతైనా తెలుసుకోవాలంటే ఈ ప్రత్యేక సంచికని ఖచ్చితంగా చదివి తీరాలి. దేశ స్వాతంత్ర పోరాటంలో అపార త్యాగాలు చేసిన పార్టీలు రెండే, ఒకటి కాంగ్రెస్, రెండు కమ్యూనిస్ట్ పార్టీ. ఈ దేశానికి స్వాతంత్రం సంపాదించడం కోసం లక్షల మంది జైళ్ళలో ఉండి లాఠీ దెబ్బలు తిని కొంతమంది అమరులై ఈ దేశానికి స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టడంలో కమ్యూనిస్ట్ పార్టీ కీలక పాత్ర వహించింది. అంతేకాకుండా ఈ దేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని మొట్టమొదట పిలుపిచ్చిన పార్టీ ఏదైనా ఉందంటే అది భారత కమ్యూనిస్ట్ పార్టీ అని చెప్పి ప్రత్యేకంగా గర్వంగా చెప్పచ్చు. ఇక స్వాతంత్రం అనంతరం భారతదేశంలో ఉన్న పేద వర్గాలకి భూమి దక్కించడం కోసం ఆనాటి ప్రభుత్వ ఎజెండాలో భూమి సమస్య రావడం కోసం దున్నేవాడికి భూమి అనే నినాదంతో నినాదం ఇవ్వడం కాకోకుండా పడావుగా పడున్న లక్షల ఎకరాల భూమిని పేద ప్రజలకు పంపిణీ చేయించడంలో చేయడంలో కూడా కమ్యూనిస్ట్ పార్టీ గొప్ప మహత్తరమైన పాత్ర వహించిందని చెప్పి ప్రత్యేకంగా మనవి చేస్తాం. దాంతోపాటు నిన్నటిదాకా మనతో కలిసి ఉన్న తెలంగాణ, అక్కడ ప్రజలు భూమి కోసం, భుక్తి కోసం, పీడిత ప్రజల విముక్తి కోసం నీ బాంచం ద్వారా కాల్ముక్తానని ఆనాడు నైజాం నవాబుకి బానిసలుగా ఉంటున్న సందర్భంలో, భూమి మీద హక్కు లేని సందర్భంలో అక్కడ మట్టి మనుషులందరినీ సమీకరించి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని నిర్వహించడం ద్వారా నాలుగున్నర వేల మంది అమరులయ్యారు. పది లక్షల ఎకరాల భూమిని పేద ప్రజలకు పంచారు. దాంతోపాటు ఈ దేశ సమగ్రత కోసం, సమైక్యత కోసం, మతోన్మాదానికి వ్యతిరేకంగా భారతదేశం ఇవాళ ఉన్న రూపంలో ఉండడానికి అపార త్యాగాలు చేసిన పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. దాని చరిత్ర చదివితే కళ్ళ వెంట నీళ్లు రానివాడు మనసు లేని మనిషి తప్ప మనసున్న మనిషి ప్రతి ఒక్కరికి కళ్ళ వెంట నీళ్లు వచ్చి తీరుతాయి. అన్ని త్యాగాలు చేసిన పార్టీ. అందుకోసం దీనిని ఖచ్చితంగా చదవాలి ఒకటి. రెండవది, రేపు ఇరవై ఆరు డిసెంబర్ ఇరవై ఆరు దేశవ్యాప్తంగా పల్లె నుంచి ఢిల్లీ దాకా అన్ని చోట్ల ఎర్ర జెండాలు ఎగరేయాలి. ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశం కోసం ఏం చేసిందో దేశ ప్రజలందరికీ చెప్పడానికి ప్రతి కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్త సమాయత్తం కావాలని చెప్పి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.